నమస్తే అన్న. నేడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం అంటూ కూడా సవాలు చేస్తున్నారు. ఈరోజు ప్రజలు నాకు తోడుగా ఉన్నారు. ఈరోజు కురుక్షేత్రం యుద్ధంలాగా పెత్తందారుల మీద యుద్ధం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ప్రజలు కూడా తోడుగా వస్తున్నారని చెప్పి అంటున్నారు. 99% హామీలు పూర్తి చేశాను కాబట్టి ఈరోజు గర్వంగా ఉందని చెప్తున్నారు కదా, ఏం చెప్తారు? ఈ 5 ఏళ్ళలో ఆయన పరిపాలన చూస్తున్నాం మనం, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అన్నీ పూర్తి చేసామని ప్రజలకి అబద్ధాలు చెబుతున్నారు. అన్నీ పూర్తి చేస్తే ఆయన పరదాలు కట్టుకుని ఎందుకు వెళ్ళాలి? రిజర్వేషన్లో ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలు ఎందుకు వాళ్ళని మారుస్తున్నావు నువ్వు?
అదే.
దళితుల్లో అంబేద్కర్ విగ్రహం కట్టినంత మాత్రాన నువ్వు దళితులను ఉద్ధరించినట్టు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు దళిత పథకాలను రద్దు చేశాడు. దళిత ఓటు బ్యాంకు రాదని, దళితులు ఓడిస్తానికి సిద్ధంగా ఉన్నారని తెలుసుకొని కంటి తుడుపు చర్యగా విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాడు. మరి 29 రిజర్వేషన్ సీట్లలో కూడా దళితుల్ని మార్చాడు, బీసీలని మారుస్తున్నాడు.
ఉమ్,
మరి నీకు అంత భయం ఎందుకు? మిగతా ఎక్కడన్నా నీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని మార్చావా అని మేము అడుగుతున్నాము.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డికి నిజంగా భయం లేకపోతే ఎందుకు ఆయన రాలేకపోతున్నాడు బయటికి?
ఉమ్, అదే. ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం అని చెబుతున్నాడు.
ఉమ్,
మేము సిద్ధం, అన్నీ ప్రజల మద్దతుతో నిన్ను ఓడించడానికి సిద్ధం.
అదే.
దళితుల మీద దాడి చేసినందుకు నిన్ను ఓడించడానికి సిద్ధం. ఈ రాష్ట్రం రావణ కాష్టలాగా జనాలకు ఉపాధి లేకుండా నిన్ను నువ్వు నాశనం చేసినందుకు నిన్ను దింపడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు గత 14 ఏళ్ళ నుంచి కూడా తన కొడుకుని అభివృద్ధి చేయడానికే సిద్ధపడ్డాడు కానీ ప్రజాక్షేమం గురించి అసలు ఆలోచించలేదు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ప్రజాక్షేమం కొడుకు గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముందండి?
ఉమ్,
ఆయన పార్టీలో ఆయన ఎప్పుడో 2009 నుంచే వచ్చేసాడు ఆయన, లోకేష్ గారు.
ఉమ్, ఉమ్,
ఆయన గురించి బిల్డప్ చేసుకోవడానికి ఏముంది? ఆయన కార్యకర్తల సంక్షేమ నిధి నుంచి పార్టీకి 7-8 ఏళ్ళు ముందు పనిచేశాడు ఆయన.
ఉమ్, ఉమ్,
దాని గురించి ఆయన కొడుకు కోసం గురించి అని ఏం చేశాడని అంటే, ఇప్పుడు ఆయన ఉండే అసెంబ్లీ ఎవరు కట్టాడు చెప్పండి?
ఉమ్, అదే.
ఆయన ఉండే అసెంబ్లీ ఎవరు కట్టారు?
ఉమ్,
ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి కట్టింది ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి అన్నారా?
ఉమ్,
ఉందా? ఉంటే చూపించమనండి. లేదు, ఒక్కటి కూడా కట్టలా. తాగుబోతుల మీద అప్పులు తెచ్చి జనాలకి నేనేదో సంక్షేమం చేస్తున్నానంటే SC corporation, BC corporation, minority corporation ఇవన్నీ ఏమయ్యాయి?
ఉమ్, అదే.
సప్లై నిధులు ఏమయ్యాయి?
ఉమ్,
ప్రజల సొమ్ము దోచుకొని భారతదేశంలో సంపన్న సీఎంగా వెలుగొందావు తప్ప ప్రజలు మాత్రం అడుక్కు తింటున్నారు, అప్పుల పాలైపోయారు, అభివృద్ధి జీరో, సంక్షేమం లేదు, వాళ్ళకాడ లేదు, వాళ్ళ వైసీపీ వాళ్ళకే జేబులు నిండినాయి. నేను అంటున్నానండి, మనం తెలుగు వైసీపీని విమర్శించడం కాదు, కానీ సర్పంచులు స్థానిక సంస్థల్లో పనిచేసినటువంటి వాళ్ళ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు ఉన్నారు, లక్షల కోట్లు ఖర్చు పెట్టి చేశారు, వాళ్ళకి బిల్లులు ఇచ్చారా? ఎవలా? మరి వాళ్ళు ఇవాళ ఏమంటున్నారు, నిన్ను దింపుతాము, నువ్వు రా, నీ సంగతి తేలుస్తాము అంటున్నారు.
అదే
పంచాయతీ డబ్బులు దొంగిలిచ్చావు, ఈయన ఎన్టీఆర్ యూనివర్సిటీ డబ్బులు దొంగిలిచ్చావు, అనేక డిపార్ట్మెంట్లు కార్మికుల భవిష్యత్తు నిధిని ఫండును కూడా కార్మికులకి కరోనా వచ్చినప్పుడు చచ్చిపోయినప్పుడు నువ్వు నీ కారణంగా ఇసుక ఆపినప్పుడు చనిపోయిన భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా భవిష్యత్ నిధి వాడేసుకున్నావు. నువ్వు దొంగవే, నువ్వు ఎలా గెలుస్తావు అసలు? ఏ విధంగా నువ్వు గెలుస్తావు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగులకి సిపిఎస్ రద్దు చేస్తానన్నావు, చేసావా? లేదు. లక్షలాది మంది నిన్ను కసి తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అంగన్వాడీలకి తెలంగాణ మీద నేను వచ్చినాక 1000 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పావు, ఇచ్చావా? పారిశుద్ధ్య కార్మికులకి ఈరోజు నేను ఇస్తున్నావు. నువ్వు ఎంతోమంది అవుట్సోర్సింగ్ వాళ్ళని తీసేసావు. ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెడతానికి వచ్చినటువంటి వాళ్ళని బెదిరించి కప్పం కడతారా లేకపోతే మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని బెదిరించాడు కంపెనీలని. వాళ్ళందరూ తట్టా పెట్ట సర్దుకొని వెళ్ళిపోయారు. ఉదాహరణకి గల్లా జయదేవ్ గారు కంపెనీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నది అమర్ రాజా, దానికి పొల్యూషన్ ప్రాబ్లం ఉందని చెప్పేసి పెట్టడం, అంత పెద్దది 10,000 మంది ఉపాధి కలిగేటువంటి ప్రాజెక్టు, రాష్ట్రానికి పన్నుల రూపంలో చాలా ఆదాయం వచ్చింది. ఇటువంటి కంపెనీలు చంద్రబాబు నాయుడు గారు చాలా స్థాపించారు, తెచ్చారు. అవన్నీ కూడా వీళ్ళ యొక్క అవినీతి లంచాల కోసం అని చెప్పేసి తరిమేశారు.
అంటే ఒక సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడు పదవిలో ఉన్నంతకాలం కూడా ఈరోజు తన సామాజిక వర్గాన్ని కాపాడుకోవడానికి ఈరోజు మళ్ళీ నేనే వస్తాను, మళ్ళీ నేనే రావాలి అని చెప్పి ఇలా ప్రచారం చేసుకుంటున్నాడు. ఎక్కడ కూడా ప్రజలు ఇంత మంచి చేస్తాను, గతంలో సెంటు స్థలం కూడా ఇచ్చి ఇల్లు కట్టించలేని పరిస్థితి చంద్రబాబు నాయుడుది. సొంత ఇల్లు కూడా లేదు ఆయనకి. ఇక్కడ నాన్ లోకల్ అంటే ఎన్ని ప్రచారాలు చేస్తూ ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారికి నాన్ లోకల్ ఎలా అవుతారండి ఆయన? ఏపీ మొత్తం లోకలే, ఏపీ మొత్తం లోకలే. నిన్నటిదాకా నువ్వేంటి శుక్రవారం కోర్టులకు వెళ్ళినప్పుడు నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి? వారం వారం వెళ్ళేవాడు కదా లోటస్ పాండ్కి నువ్వు ప్రతిపక్ష నాయకుడు ఉండగా. మరి ఇప్పుడు నువ్వు ఇక్కడ ఇల్లు కట్టుకుని ఏం ముద్రించావు? ఇక్కడ రాజధాని ఎక్కడే ఉంటుంది, నేను ఇక్కడే చేస్తాను, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నానని చెప్పి ప్రగల్భాలు పలికిన జగన్మోహన్ రెడ్డి ఆ ఉన్న రాజధానిని డెవలప్ చేయకపోగా లక్షలాది కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అయ్యి నీ పార్టీ ఎంపీ మనుషులు దొంగతనాలు చేసి రాజధాని మెటీరియల్ని విచ్ఛిన్నం చేసేసినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి పొంతన అసలు జగన్మోహన్ రెడ్డికి ఏముందని చేశాడు అసలు ఆయన?
అదే. హ్మ్.
ఆయన ఎట్లా లోకల్ కాకుండా పోతాడు? ఆయన ఏమన్నా పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి ఇది చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ వ్యక్తే.
అదే. అంటే ఇప్పటికే మేము ఎన్నో లక్షల ఉద్యోగాలు కల్పించాము, 1,60,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాము, వైద్య శాఖలో ఒక 60,000 వరకు ఉద్యోగాలు భర్తీ చేసాము, అయినా డిఎస్సి ఎందుకు అని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజున. మరోపక్క క్యాబినెట్లో 6,100 డిఎస్సి పోస్టులు ఇస్తామని చెప్పి కూడా ఆమోదం తెలిపారని చెప్తున్నారు.
ఇవన్నీ ఎన్నికల నోటిఫికేషన్ నెల రోజులు వచ్చిందండి, సాధ్యమా మీరు చెప్పండి?
హ్మ్.
ఎన్నికల జిమ్మిక్కులు తప్ప ఇవన్నీ నెల రోజుల్లో డిఎస్సి రిలీజ్ చేయటం, తాయిలాలు ప్రజలు ప్రకటించడం, ఇవన్నీ నీకోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిద్ధం, ప్రజలు సిద్ధం.
హ్మ్. హ్మ్.
నిన్ను బటన్ నొక్కి ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు మీద ఎన్నో ఆరోపణలు చేశారు కదా, ఎన్నికల ముందు హామీలు ఇస్తే నమ్మకండి అని చెప్పి.
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకి పసుపు కుంకుమ కింద లాస్ట్ ఎన్నికలకు ముందు ఇచ్చినప్పుడు ఇదే ఆరోపణ చేసావు.
హ్మ్.
ఆ ఆరోపణ ఇప్పుడు నీకు కూడా వర్తించింది కదా, ఎన్నికల తాయిలాలని. నెల రోజుల్లో ఉంది. ఇప్పుడు ఇది ఫిబ్రవరి 1 వచ్చేసాం. ఎప్పటికీ ఇది మార్చి 1 వీక్లో నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడు ఇది ఎన్నికల ఆడ నువ్వు తాయిలాలు తప్ప నిన్ను నంబరు జగను, బై బై జగను, నువ్వు ఇంటికి పోవడమే జగన్. ఇక ప్రజలు నిన్ను వద్దనుకుంటున్నారు ఆంధ్ర ప్రజలు.
అంటే ఇప్పటికే మంగళగిరి నియోజకవర్గంలో కూడా చాలా దాదాపు వైసీపీ నుంచేమో బీసీకి ఇచ్చారు అని చెప్పి టికెట్ ఇచ్చారు అని చెప్పి, ఒక పక్క ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ తరపు నుంచి రాబోతున్నారు అని చెప్పి, లోకేష్ నాన్ లోకల్ కాబట్టి ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో గెలవడని చెప్పి ప్రచారం చేస్తున్నారు ఈరోజు గంజి చిరంజీవి గారు. సో దాని గురించి ఏమంటారు, అసలు ఏం చెప్తారు?
లోకేష్ గారు నాన్ లోకల్ అని ఎవరన్నారు? వైసీపీ వాళ్ళ తప్పుడు ప్రచారాలు. ఉండవల్లి వాటరు 16వ బూత్ ఉండవల్లి పంచాయతీలో లాస్ట్ టైం ఎన్నికలకు ఓటేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నాన్ లోకల్ ఎట్లా అవుతారు? 16వ బూత్ ఉండవల్లి 16వ బూత్లో ఆయన ఓటు ఉంది.
అదే.
పంచాయతీ ఆఫీస్లో తండ్రి కొడుకులు ఫ్యామిలీ మొత్తం వచ్చి ఓటేశారు. ఎలా అవుతాడు నాన్ లోకల్, ఎలా అవుతాడు చెప్పండి?
హ్మ్.
ఆయన గెలుపు ఎప్పుడో డిసైడ్ చేశారు ప్రజలు.
హ్మ్.
అధికారంలో లేకపోయినా వైసీపీ వాళ్ళే ఈ రోజున అంటున్నారు నారా లోకేష్ గారు 23 సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాడు అధికారంలో లేకపోయినా.
హ్మ్. హ్మ్.
గెలుపు ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. మెజార్టీ ఎంత అనేది ఈ రోజున ప్రజలు అంచనా వేస్తున్నారు.
అదే.
అది 50,000 లక్ష అనే దాని మీద మెజార్టీ ఎంత అనే దాని మీద వేస్తున్నారు.
హ్మ్. అదే. అంటే అన్న గతంలో ఇక్కడ రాజధాని ప్రాంతంలో ఉన్నప్పుడు వ్యాపారాలు కానీ ఇవన్నీ కూడా చూసే ఉంటారు ఎంతవరకు సాగినాయి అనేది. అదే టైంలో మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడ రాజధాని కాదు అని వ్యతిరేకించారు. ఈరోజు ఆ పార్టీని వదిలేసి బయటకు వచ్చారు, కాంగ్రెస్కి వచ్చారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు ఓట్ల కోసం. మరి నమ్మే పరిస్థితి ఉందంటారా? ఏంటి?
ఎలా నమ్ముతారండి? ఆయన లాస్ట్ టైం ఎన్నికలప్పుడు నా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించుకుంటా, నా రాజధాని ఇదే, నేను జగనన్న కాళ్ళు పట్టుకుంటా అని మోసం చేశాడు ఆర్కే గారు.
హ్మ్.
మోసం చేసినోడు మళ్ళీ ఇప్పుడు పార్టీ మారి మళ్ళీ నేను వస్తే షర్మిల వెంబడి వస్తే నిన్ను నమ్ముతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కుక్క తోక ఎంతైనా వంకర వంకరే, నువ్వు ఎంత సాగదీసినా కానీ అది వంకర బాదు.
అదే.
అలాగే ఆర్కే గారి మాటలు కూడా అలాగే ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి మాటలు కూడా అలాగే, నమ్మే పరిస్థితి లేదు.
అంటే గంజి చిరంజీవి గారు కూడా వైసీపీ నుంచి వస్తున్నారు కదా రాజధాని ప్రాంతం ఓట్లు అడగడానికి, ఏంటి మరి ఎలా ఉంటుంది అంటారు?
ఎవరు వచ్చినా సరేనండి ప్రజలు సిద్ధంగా ఉండారు. ఈవేళ గంజి చిరంజీవి గారు కావచ్చు, లేకపోతే ఇంకొక అభ్యర్థి కావచ్చు, టార్గెట్ వైసీపీ. వైసీపీని ప్రజలు చిత్తు చిత్తుగా, ప్రజలు ప్రతిపక్షం కూడా లేకుండా ఓడించడానికి సిద్ధంగా ఉండారు.
అదే.
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి 150 నుంచి 160 సీట్లు వస్తాయి, డౌటే లేదు. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి ఎఫెక్ట్ ఇచ్చాడు. ఏ విధంగా వస్తుంది చెప్పండి మీరు? సమస్య లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితే లేదు. ఎన్ని పథకాలు పెట్టినా కానీ ఎన్నికల పథకాలే కానీ ఆయన ప్రజలను ఉద్ధరించడానికి ఏమాత్రం కాదు. 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల 9 నెలలు చేయలేని వాడు ఈ నెల రోజుల్లో చేస్తాడని ఎలా నమ్మాలి ఆయన్ని చెప్పండి? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని దింపేసి ప్రజలు దింపేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము సిద్ధం అంటున్నారు ప్రజలు, మేము సిద్ధం, జగన్మోహన్ రెడ్డిని మేము దింపడానికి సిద్ధం, మేము సంసిద్ధం, మేము సంసిద్ధం, మేము సిద్ధం జగన్మోహన్ రెడ్డిని దింపడానికి.